శ్రీకాకుళం జిల్లా నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బీజేపీపై ఫైర్ అవ్వగా అన్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన తొలి బాణం సంధించారు. బీజేపీకి రాష్ట్ర ప్రభుత్వం ఊడిగం వైఎస్ షర్మిల ఫైర్ అయ్యారు. 25 ఎంపీలు, 6 రాజ్యసభ సభ్యులు ఉన్న ప్రత్యేక హోదాపై ప్రశ్నించే దమ్ము ధైర్యం లేని నేతలని విమర్శించారు. ప్రత్యేక హోదా తెస్తానన్న జగనన్న కూడా వారికి దాసోహమయ్యారని దుయ్యబట్టారు. రాహుల్ ప్రధానమంత్రి అయితే తొలి సంతకం ప్రత్యేక హోదాతోనే అంటూ షర్మిల బహిరంగంగా మాటిచ్చేశారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన విజయ స్తూపం వద్ద ఎన్నికల ప్రచారాన్ని శ్రీకారం చుట్టిన ఆమె వైఎస్ రాజశేఖర్ రెడ్డి బీజేపీ వ్యతిరేకి అన్నారు. రాష్ట్రంలో ఒక్క సీటు కూడా ప్రజలివ్వలేకపోయినా రాష్ట్రంలో వారి పెత్తనం పెరిగిపోయిందన్నారు. అది ఒక మతతత్వ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర నాయకులు బీజేపీ పార్టీకి ఊడిగం చేస్తున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి సైతం బీజేపీకి బానిసల్లా వ్యవహరిస్తున్నారు. ఒక్క విషయంలో కూడా బీజేపీని వ్యతిరేకించిన దాఖలాలు లేవన్నారు. అందుకే రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం నిలబడ్డానని కేడర్కు షర్మిల భరోసా ఇచ్చారు. ఆ రోజు కేంద్రం మెడలు వంచి తీసుకుని వస్తామని చెప్పారు. ఏమైంది అని ప్రశ్నిస్తున్నానన్నారు. రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే రాజశేఖర రెడ్డి లక్ష్యమన్నారు. ఆయన ఆశయ సాధనలో భాగంగా అంతా కృషి చేయండి అన్నారు. నన్ను నమ్మండన్నారు. ఎఫ్ఐఆర్లో వైఎస్ పేరు చేర్చడం సోనియా.
ఆశయాల కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు యావత్ అక్కడే రాజశేఖర రెడ్డి గారు ఈ ఫైదాను ఆ రోజు పెట్టి మహాసభ పెట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రజలు పడుతున్న కష్టాలను నేను చూశాను, నేను అర్థం చేసుకున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను రాజశేఖర రెడ్డి గారు కోరితే రాజశేఖర రెడ్డి గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి ఆ రోజు ముఖ్యమంత్రిని చేశారు. ఆ పాదయాత్రలో, ఆ ప్రజా ప్రస్థాన పాదయాత్రలో రాజశేఖర రెడ్డి గారు ప్రతి వర్గాన్ని, వాళ్ళ ఇబ్బందులని చూశారు.
ఆ పాదయాత్రలో నుంచి పుట్టినవే ఆరోగ్యశ్రీ, ఆ పాదయాత్రలో నుంచి పుట్టినవే ఉపాధి హామీ పథకం, ఆ పాదయాత్రలో నుంచి పుట్టినదే రైతులకు రుణమాఫీ, ఆ పాదయాత్రలో నుంచి పుట్టినదే ఉచిత విద్యుత్ ఇవ్వాలన్న కోరిక, ఆ పాదయాత్రలో నుంచి పుట్టినదే ఫీజు రీయింబర్స్మెంట్. ఇలా ఆ పాదయాత్రలో ఎంతమందికి ఇల్లు లేవు అని చూసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 46 లక్షల పేద కుటుంబాలకు ఇల్లులు కట్టిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడైతే ఆ పాదయాత్రను ముగించుకున్నారో అప్పుడున్న సర్కారు మీద పోరాటం మొదలుపెట్టి ఆ పాదయాత్రను ఇక్కడ వరకు తీసుకొచ్చారో ఆయన బిడ్డగా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆ పోరాటానికి కొనసాగింపుగా మళ్ళీ ఆ పేదవాళ్ళ పక్షాన నిలబడడానికి ఇదే ఇచ్చాపురంలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్రను ముగించుకున్నారో దానికి కొనసాగింపుగానే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలి అని తన ప్రస్థానాన్ని, నా ప్రస్థానాన్ని ఇదే ఇచ్చాపురంలో మొదలు పెట్టదలుచుకుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీ అందరూ ఆశీర్వదించాలి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు యావత్ ప్రపంచంలో ఎక్కడున్నా రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించాలి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి 2 సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చింది. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా రైతులకు రుణమాఫీ చేయగలిగారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఉపాధి హామీ పథకానికి రూపకల్పన చేయగలిగారు. ఇలా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎంత చేశారో రాజశేఖర రెడ్డి గారి కోసం కూడా కాంగ్రెస్ పార్టీ అంతే చేసింది. ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారు అయితేనేమి, రాహుల్ గాంధీ గారు అయితేనేమి, వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళకు రాజశేఖర రెడ్డి గారి పట్ల ఎంత గౌరవం ఉందో నాకు అర్థమైంది. ఈ రోజు వరకు మాట్లాడుతున్నారే రాజశేఖర రెడ్డి గారిని అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఇంతగా మాట్లాడుతున్నారే. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఇక్కడ నిలబడి మీ అందరి సాక్షిగా చెప్తుంది, వాస్తవం లేదు. నిజానికి రాజశేఖర రెడ్డి గారిని ఇస్తామని చెప్పి కూడా ఈ రోజు అసలు మూసే ఎత్తడం లేదు. ఇక్కడ ప్రజలు గెలిపించిన ఎంపీలు గాని ఎమ్మెల్యేలు గాని ఒక్కసారి కూడా బీజేపీని ప్రశ్నించలేదు. ముఖ్యమంత్రి గారు జగనన్న గారు ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీని మాకు ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రశ్నించిన పాపాన పోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే జగనన్న గారు మాట్లాడిన మాట, అసలు బీజేపీ పార్టీ ఎలా మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వదో చూస్తాను అని, మీరు ఎంపీలు నాకు ఇవ్వండి, వాళ్ళ మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానన్నాడు. మరి ఏమైంది జగనన్న గారు అని అడుగుతున్నా, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే ఆంధ్రప్రదేశ్ లోని ప్రత్యేక హోదా కోసం పెడతానన్నాడు ప్రధానమంత్రి అయిన తర్వాత. ఆయన మనసులో ఎంత బలంగా ఆంధ్రప్రదేశ్ కు స్పెషల్ స్టేటస్ రావాలి అన్న కోరిక లేకపోతే మొట్టమొదటి సంతకం పెడతానంటాడు. ఆలోచన చేయండి. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేలు కోరుకుంటున్నది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి ఆఖరి కోరిక కూడా ఆ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని. మనసు పెట్టి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నాతో చేయి చేయి కలపండి. మనందరం కలిసి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాలను బ్రతికిద్దాము అని రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా వేడుకుంటుంది.